Welcome to B T News. మల్కాజ్గిరిలో బోనాల పండుగను భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వైభవంగా జరుపుకున్నారు. ఆదివారం ఉదయం నుంచి మహిళలు పెద్ద సంఖ్యలో క్యూ లైన్లలో నిలబడి బోనాలు సమర్పించేందుకు ఆలయాలకు తరలివచ్చారు. శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవాలయం వద్ద భక్తుల రద్దీ భారీగా కనిపించింది. అలాగే కట్టమైసమ్మ దేవాలయం, మూడు గోళ్ల దేవాలయాల్లోనూ భక్తులు పోటెత్తారు. బోనాల ఉత్సవాల నేపథ్యంలో ఆలయాల పరిసరాలు భక్తి పాటలతో మారుమ్రోగుతున్నాయి. భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆయనతో పాటు కార్పొరేటర్ సునీత, రాము యాదవ్, టీఆర్ఎస్ నాయకులు జగదీష్ గౌడ్ తదితరులు బోనాల ఉత్సవాల్లో పాల్గొన్నారు.
ఇస్తున్నా సార్, నేను ఇక్కడనే చేస్తా సార్.
ఉన్నావా?
అభివస్త్రాసుమసనాం దేనో సుతగా పూయమానాః అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యశ్వా ప్రతినో దేవసోమా.
ఉండండి ఒకసారి.
పరమేశ్వరీ దేవి దేవ్యై నమో నమః.
నిమ్మలంగా ఉండాలమ్మా, ఇది రెగ్యులర్ మా ప్రాక్టీసే కదా.
వాడు పెట్టే దగ్గరికి ఎవరైనా వస్తే నాకు.
పోలీస్ సిబ్బందికి విజ్ఞప్తి, తొందర తొందరగా దర్శనం చేసి పంపించండి. ఆపోజిట్ అమ్మాలు కానీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తున్నారు. తొందర తొందరగా దర్శనం చేసి పంపించండి. మిగతా చాలా లైన్ ఉంది. ఇంకా ఆపోజిట్ ఒక అర్ధ గంట సేపు ఎప్పుడు పంపించకండి. పోలీస్ సిబ్బందికి విజ్ఞప్తి, భక్తులు కూడా పోలీస్ సిబ్బందికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఆపోజిట్ లైన్ లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు ప్లీజ్ కొద్దిగా పోలీస్ సిబ్బందికి సహకరించండి. మీరు లోపల కూడా పోలీస్ సిబ్బందికి సహకరించండి. ఆవరణలు సమర్పించి మహిళలకు కొద్దిగా దారి ఇవ్వండి అమ్మా. బాబో ఉజ్జయిని మంగళ మాకే, బాబో ఉజ్జయిని మంగళ మాకే. కొంచెం దారి ఇవ్వండి అమ్మా, మహిళలకు దారి. రాజశేఖర రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ధన్యవాదాలు మా ఆలయ కమిటీ తరఫు స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి స్వాగతం. అదే మా ఆలయ కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు. ఆలయానికి
ముందుకెళ్ళండి అన్న.
దయచేసి లోపల దర్శనం చేసుకొని తొందర తొందరగా వస్తే మిగతా.